హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా అందరికీ హ్యాపీ టీచర్స్ డే. ఇంకా ముందుగా మనం వీడియోలోకి వెళ్దాం. ఈ ఈరోజు వీడియో ఏంటంటే, Instagramలో ఎంత మోసం జరుగుతుందో ఇప్పుడు నేను చెప్తానండి. నేను ఒక ఎప్పుడు ఆగస్టు ట్వెల్త్ నేను ఒక పేజ్లో నేను ఒక శారీ ఆర్డర్ పెట్టుకున్నానండి. అదేంటంటే పట్టు, ఏమంటారంటే దీన్ని క్లాత్ని షిమ్మర్ పట్టు అని ఇప్పుడు అప్పుడు బొటిక్ బొటిక్ స్టైల్లో అమ్ముతున్నారు. ఇప్పుడు శారీస్గా కూడా అమ్ముతున్నారు. అంటే ఆ టాన్ లెక్కన తీసుకొచ్చి శారీస్ లెక్క శారీస్లా కట్ చేసి అమ్ముతున్నారు. చూడండి, ఇది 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 ఒరిజినల్. నేను ఒక పేజ్లో తీసుకున్నాను. ఇప్పుడు అందరూ అంటున్నారు కదా రెప్లికా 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 అని, అది ఇది రెప్లికా. చూసేదానికి రెండు ఒకేలాగే ఉన్నాయి. నేను ఎంత మోసపోయానండి. ఒకవేళ నేను పెట్టిన పిక్కి దీనికి ఎంత తేడా ఉందో పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. అస్సలు మరీ ఇంత ఇంత దారుణంగా మోసం చేస్తారు అనుకోలేదండి. నేను నేను పెట్టింది ఒకటైతే ఇది చూడండి ఎంత చీప్ క్వాలిటీ. వాళ్ళు నాకు ఈ ఈ బార్డర్ అయితే అది చాలా వర్క్ టైపు బాగా చాలా బాగా వచ్చింది. ఇది ఎంత చీప్గా ఉంది ఇటు చూడండి. ఇటంటే ఇట్లాగంటే చూడండి ఎట్లాగవుతుందో, అర్థమవుతుందా? ఇది ఒరిజినల్. ఇది నేను లాస్ట్ ఇయర్ ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ ఆమె దగ్గర తీసుకున్నాను. ఇది మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. బ్లౌజ్గా మీకు మీకు తెలియజేయడానికి నేను బ్లౌజ్ కూడా తీసుకొచ్చాను. బ్లౌజ్గా స్టిచ్ చేయించుకున్నా దీన్ని నేను. ఆ క్లాత్ మిగిలితే మా టైలర్ దగ్గర తీసుకొచ్చా మీకు చూపించడానికి. దీనికి దీనికి ఎంత తేడా ఉందో చూడండి. కానీ రెండు ఒకటేలా కనిపిస్తున్నాయి, కానీ కాదండి. దీ దీనికి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. ఇంత ఇంత దారుణంగా మోసం చేస్తారనుకో. ఒకరు ఒకరి ఒకరిని మోసం చేస్తే మీకేమొస్తుందండి చెప్పండి. నేను ఆ కలెక్షన్ ఆ కలెక్షన్ పేరు కూడా పక్కన ఆ పే పేజ్ ట్యా పక్కన ట్యాగ్ చేస్తాను చూడండి, తేజ కలెక్షన్స్. నేను నాకేం భయం లేదు, నేను చెప్తాను. ఎందుకంటే ఈ ఈ శా ఇది దీని కాస్టు ఇంత చీప్ ఉందో చూడండి. బ్లౌజ్ కూడా ఇంత చీపా, ఇంచుమించు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కాక షిప్పింగ్ వేయలేదంటే మీరు అని చెప్పి నైన్ నైంటీ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చుకున్నా. ఇంచుమించు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇంత వర్త్ చేయదు అసలు ఈ శారీ. దీన్ని నేను మా కజిన్ సిస్టర్కి తను వే తను నన్ను అడిగి అప్రోచ్ అయ్యి పెట్టుకుంటుంటుంది, తను వేరే వాళ్ళకి ఇస్తుంటుంది. దీన్ని ఈ ఈ ఈ శారీని వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఇసిరి నా మొహాన్ని కొట్టారు. తప్పు నాది కాదు, కానీ పెట్టింది వాళ్ళే. ఆ విధంగా ఒకరిని మోసం చేస్తే మీకేమొస్తుంది చెప్పండి. మీరు చెప్పేటప్పుడే ఇది ఒరిజినల్ కాదండి, ఇది రెప్లికా, అది డూప్లికేటు, పక్క మా మా మాస్లో మాట్లాడాలంటే డూప్లికేట్ అని చెప్పండి. ఇష్టమైతే తీసుకుంటారు, లేకపోతే లేదు. దీన్ని రెండు మూడు వేలు పెట్టుకునేంత లేదు అసలు, చాలా చీప్ క్వాలిటీ. ఈ విధంగా మీరు మోసం చేసి వేరే వేరే వాళ్ళని మోసం చేస్తే మీకేమొస్తుంది? అంతకంత పోదా? దానికి అడిగితే ఎవరండి మీకు చెప్పింది? ఆమె ఆమె నుంచి నాకు రిప్లై, ఎవరండి మీకు చెప్పింది అది ప్యూర్ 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 నాకు ప్యూరు. నేను మ్యాక్సిమం నాకు శారీస్ అన్నా డ్రెస్సెస్ అన్నా చాలా ఇష్టం అండి. ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి నేను తీసుకుంటా, ఓకేనా? నేను ఒక మనిషిని ఒక మాట అన్నా అంటే పదిసార్లు ఆలోచిస్తా, ఎందుకంటే త టక్క నేను వాళ్ళని అంటే వాళ్ళు ఫీల్ అవుతారేమో. నేను ఈ విధంగా మోసం చేస్తే ఫీల్ ఖచ్చితంగా అవుతారండి. నేను Instagram లో ఇది మూడో శారీ పెట్టాను. ఫస్ట్ రెండు టూ శారీస్ పెట్టాను. దాని వాళ్ళ పేజీల గురించి ఎందుకులే చెప్పడం, వాళ్ళని కనుక్కోకుండా మనం వాళ్ళ పేజీల గురించి మాట్లాడకూడదు. కానీ వాళ్ళు నాకు జెన్యూన్ జెన్యూన్గా మంచి మంచి శారీస్ పంపించారు. ఈ ఈ పేజీలోనే నేను చాలా హట్ అయిపోయి ఎంత ఎంత అమౌంట్ పెట్టి ఇది తీసి ఇది తీసుకుంటే కనీసం ఆ త్రీ థౌజండ్ రూపీస్కి తగ్గ శారీ కాదండి ఇది. దీనికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందంటే నాకు చాలా కడుపు మండిపోయిందండి ఇది చూడంగానే. బ్లౌజ్ చూడండి ఎంత చీప్గా ఉందో. కనీసం ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ ఎలా అంటే చినాన్ చినాన్ క్లాత్ ఉంది కదా, చినాన్లో మూడో రకం చినాను, ఫస్ట్ క్వాలిటీ కూడా కాదు ఇది, తా మూడో రకం చినాను. ఈ ఈ ఈ టైప్ క్లాత్లు డ్రెస్సెస్ ఉంటాయి కదా, చినాన్ డ్రెస్సెస్ అన్ని తక్కువ క్వాలిటీలో అవి. దాని మీద ఇట్లా జరీ వర్క్ జరీ వర్క్ అర్థమవుతుందా చూడండి. ఇంత ఇంత చీప్ ఇంత చీప్ పంపించి మళ్ళీ దా దాంట్లో ఫాలోవర్స్ చాలా ఉన్నారు. మళ్ళీ ఆ విధంగా ఈ విధంగా మోసం చేస్తే ఆ విధంగా ఫాలోవర్స్ ఎలా వస్తున్నా నాకైతే అర్థం కావట్లేదు. ఒక మనిషిని మోసం చేయడం చాలా ఈజీ అని ఇన్స్టాగ్రామ్ Instagram లో మోసాలు జరుగుతున్నాయి మోసాలు జరుగుతున్నాయి అంటే ఒక్కరి వల్ల అందరినీ తప్పు పడుతున్నారు. ఆ విధంగా చేయడం అసలు కరెక్టే కాదండి. నేను వాళ్ళు నా వీడియో చూ నా వీడియో చూసి నాకు రిప్లై ఇచ్చినా నేను ఇలాగే మాట్లాడతాను, ఎందుకంటే మోసపోయింది నేను. సేమ్ ఇదే శారీ ఇంకో వాళ్ళ పేజీలోనే ఇంకొకరు ఇచ్చినారు, కాకపోతే వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు మేబీ. నా వరకైతే నేను పెద్ద ఇది అని నేను చెప్పట్లేదండి. నా వరకైతే నేను ఫ్యాబ్రిక్ని ఫీల్ అయ్యి కొనుక్కుంటా. అంటే ఇప్పుడు ఆన్లైన్లో కొనేటప్పుడు ఫ్యాబ్రిక్ ఫీల్ ఎలా అవుతారండి మీరు అనుకోవచ్చు. ఇది నేను ఆన్లైన్లోనే చూసుకున్నా, దాన్ని చూస్తేనే నాకు అర్థమైంది. వాళ్ళు చూపించిన పిక్ ఒకటి, నాకు పంపించింది ఒకటి. అది నే అది అక్కడ నేను చాలా హట్ అయ్యానండి. త్రీ థౌజండ్ ఇది అసలు వర్తే కాదు. నేను ఏదైనా నేను స్పేస్ సిల్క్లో మూడు రకాల స్పేస్ సిల్క్ స్పేస్ సిల్క్లు కొన్నా. ఒరిజినల్ స్పేస్ స్పేస్ సిల్క్ కొన్నాను, రెప్లికా రెండో రకం కొన్నాను, మూడో రకం స్పేస్ సిల్క్ కూడా కొన్నాను. ఎవరికైనా తెలుసా మూడు రకాల స్పేస్ సిల్క్లు ఉన్నాయని నేను తీసుకున్నా. అంటే చాలా నేనే పెద్ద ఫ్యాబ్రిక్ గురించి పెద్ద తెలిసిన దాన్ని అన్నట్టుగా నేను అనుకోవట్లేదు. నాకంటే బా డ్రెస్సెస్ బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. కాకపోతే నేను మ్యాక్సిమం నేను చూసే వీడియోస్ అన్నీ డ్రెస్సెస్ గురించి, ఫ్యాబ్రిక్స్ గురించి, శారీస్ గురించే చూస్తాను. ఎందుకంటే నేను నాకు అదొక ఫోబియా అనుకోండి. నేను శారీస్ అన్నా డ్రెస్సెస్ అన్నా చాలా ఇష్టం నాకు, చాలా అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువ వీటి మీద ఇన్వెస్ట్ చేస్తుంటాను. డబ్బులు ఎక్కువ అయిపోయినాయా అనొద్దండి మీరు. అది నాకు చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం ఏదో ఏదైనా ఎనీవన్ ఏదైనా నాకు అనవసరం. నాకైతే డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇది వేరే వాళ్ళు నాకు పంపించారు, ఇది కొంచెం నాకు ఆర్డర్ పెట్టండి, మా కజిన్ సిస్టర్ ఆర్డర్ పెట్టు అంటే పెట్టా. దీని గురించి వీడియో చేయాలని నేను ఎప్పటి నుంచో అనుకున్నా. చాలా చాలా వరకు నేను ఆలోచన చేసి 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 ఆ వీడియో చేద్దామా వద్దా, చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని ఒకటి పదిసార్లు ఆలోచించా. ఎందుకంటే సడన్గా మనం ఒకరిని ఒక మాట అంటే మనల్ని ఎవరైనా ఒక మాట అంటే తీసుకోలేం కదా. మనం మనం ఒకరిని అంటే ఒక ఒక మాట అంటే తీసుకోగలుగుతాం అంటే దీన్ని కొనుక్కున్న వాళ్ళు హట్ అయ్యారు కదండి, వాళ్ళ గురించి చేయాల్సి వస్తుంది. నేను నిజంగా నాకు చాలా అంటే డబ్బులు నేను పెట్టినా పెట్టకపోయినా ఇంత ఇంత చీప్ క్వాలిటీ నా చూడండి. ఇదేమో ఇది చూస్తుంటే ఈ లైటింగ్కి షైనింగ్ వస్తుంది కానీ అసలు ఈ ఫ్యాబ్రిక్కి ఈ ఫ్యాబ్రిక్కి ఎంత తేడా ఉంది. ఇది ఊరిని ఇట్ట పట్టుకుంటే నలిగిపోతుంది, ఇది ఎట్ట నలగట్లేదు చూడండి. ఎట్ట ఎట్టేస్తే ఎట్టేస్తే అట్టే ఉంటుంది. ఇంత చీప్, అంతే. స్మెల్ కూడా ఒక మాదిరి స్మెల్ వస్తుంది. ఈ విధంగా ప్రజల్ని మోసం చేయకండి. మిమ్మల్ని నమ్మిన మీ ఫాలోవర్స్కి ఈ విధంగా నేను అప్పటికి పెట్టా. నేను బుద్ధుంటే మీ పేజ్ సైడ్ కూడా చూడను. ఆ సడన్గా హట్ అయిపోయాను నేను అసలు ఈ శారీ చూసి. ఇంత చీప్ ఇంత చీప్ క్వాలిటీ పంపిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నేను దీని దీని కట్టుకున్న ఒరిజినల్ పిక్ అవన్నీ నేను స్క్రీన్ షాట్లు తీసి పెట్టున్నాను, ఈ పక్కన యాడ్ చేస్తాను చూడండి. రెండోది ఇది చూడండి, నేను దీన్ని వీడియో తీసి కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను, మంచిగా చూడండి. మీకు అర్థం కాకపోవచ్చు మేబీ, కానీ ఇంత చూడండి ఇంత చీప్ ఉందో. అలా అదండి, Instagram లో మోసాలు జరుగుతాయి, అందరు చేస్తారని నేను అనట్లేదు, కానీ కొంతమంది ఇలాంటి వాళ్ళు కూడా మేకవన్న పుల్లులు అంటారు కదా, అట్లాగా. ఇది నా మాటల్లో తప్పుంటే క్షమించండి. కానీ నాకు నేను ఎందుకో చాలా హట్ అయ్యానండి ఈ ఈ ఈ ఫ్యాబ్రిక్, ఈ శారీ మీద, ఆ పేజ్ మీద. రేపు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్స్టాగ్రామ్ వాళ్ళది ఒకటికి నాలుగు సార్లు రివ్యూలు చూసి మీరు పర్చేస్ చేయండి, నాలాగే ఎవరు మోసపోవద్దు. ఇది ఇదైతే ఒరిజినల్ కాదు. ఇది ఈ ఈ ఫ్యాబ్రిక్ కొనాలంటే కొంచెం టిష్యూ పట్టు టిష్యూ పట్టు శారీ ఉంది కదా, ఇవి ఇప్పుడు ఇది ఆన్లైన్లో పిచ్చ ట్రెండింగ్లో ఉంది. ఈ శారీ కొనాలంటే ఒకటికి నాలుగు సార్లు చూసి రివ్యూస్ చూసి కొనుక్కోండి. నాకంటే చాలామంది తెలిసే ఉంటుంది, మేబీ నాలాగ మోసపోయే వాళ్ళు కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు కదండి, వాళ్ళ గురించి నేను వీడియో చేయాల్సి వస్తుంది. Okay friends, bye.